మాదక ద్రవ్యాల అలవాటుతో భవిష్యత్తు నాశనమవుతుందని, మాదక ద్రవ్యాల నివారణకు సమిష్టిగా కృషి చేయాలని పొదలకూరు సర్కిల్ ఇన్స్పెక్టర్ శివరామకృష్ణారెడ్డి అన్నారు. పొదలకూరు పట్టణంలోని విజ్ఞాన్ జూనియర్ కాలేజీలో మాదక ద్రవ్యాల నివారణ, eve teasing, ragging, cyber crime, motor vehicles చట్టం, సీసీ కెమెరాల ఏర్పాటుపై పొదలకూరు ఎస్ఐ హనీఫ్తో కలిసి అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐ శివరామకృష్ణారెడ్డి, ఎస్ఐ హనీఫ్ మాట్లాడుతూ గంజాయి, ఇతర మాదక ద్రవ్యాల వినియోగం వల్ల యువత భవిష్యత్తు నాశనమవుతోందన్నారు. తల్లిదండ్రులు తమ పిల్లలను ఎంతో గొప్పవాళ్లుగా చేయాలనే ఆశతో ఉంటే కొంతమంది యువత డ్రగ్స్కు అలవాటు పడుతున్నారన్నారు. ప్రతి ఒక్కరూ మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా పోరాటం చేయాలన్నారు. డ్రగ్స్ సరఫరా చేసేవారి ఆట కట్టించడానికి పోలీస్ సిబ్బంది సిద్ధంగా ఉన్నామని, 112 లేదా సమీపంలో పోలీసు వారికి తెలియజేయాలని సూచించారు. ఈవ్టీజింగ్, ర్యాగింగ్ అనేవి నేరమని, ఎవరైనా తోటి విద్యార్థులపై ర్యాగింగ్కు పాల్పడితే చట్ట ప్రకారం చర్యలుంటాయని, భవిష్యత్తు కోల్పోతారని తెలిపారు. సమస్యలు ఎదురైనప్పుడు యువత ధైర్యంతో ఎదుర్కోవాలి తప్ప ఆత్మహత్య అనేది సమస్యలకు పరిష్కారం కాదన్నారు. కళాశాలలు, గుడులు, ప్రధాన కూడళ్లలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకుంటే మంచిది అన్నారు. గ్రామాల్లో ప్రవేశ ద్వారం, ఆలయాల వద్ద, గ్రామానికి వెలుపలకు వెళ్లే మార్గంలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తే నేరాలను నియంత్రించవచ్చునన్నారు. అలాగే మోటార్ వెహికల్ చట్టంపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. సోషల్ మీడియా వేధింపులపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. సైబర్ నేరాల పట్ల అప్రమత్తంగా ఉండాలని, అనవసర లింకులు షేర్ చేయకూడదని తెలియజేశారు. తెలియని వ్యక్తుల ఫోన్ కాల్స్, లోన్ యాప్లు, ఇన్వెస్ట్మెంట్లు, ఏపీకే ఫైల్స్, బెట్టింగ్ యాప్స్ లాంటి వాటితో మోసపోకూడదని విద్యార్థులకు తెలిపారు.
జిల్లా ఎస్పీ గారైనటువంటి శ్రీ జి కృష్ణకాంత్ ఐపీఎస్ గారు మా యొక్క జిల్లాలో ఉన్నటువంటి అన్ని పోలీస్ స్టేషన్ పరిధిలో అనేక అవగాహన కార్యక్రమాలు కలిగించమని మా యొక్క ఎస్ఐస్కి, సిఐస్కి, అలాగే డిఎస్పీస్కి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మా గౌరవ ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈరోజు పొదలకూరు నందు అలాగే మనుబోలు నందు కూడా కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాము. ఈ అవగాహన కార్యక్రమంలో పొదలకూరులో విజ్ఞాన్ జూనియర్ అండ్ డిగ్రీ కాలేజీ విద్యార్థుల్ని సమీకరించి వాళ్ళకి అనేక విషయాల పట్ల అవగాహన కల్పించడం జరిగింది. ఇందులో ప్రధానంగా గంజాయి, అలాగే ఇతర మత్తు పదార్థాల వల్ల కలిగేటువంటి నష్టాలు, వాటి గురి కాకుండా ఉండవలసినటువంటి జాగ్రత్త, అప్రమత్తంగా ఉండటం, అలాగే ఇలాంటి నేరాలు జరగకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత గురించి, అలాంటి నేరాలు చేస్తే కలిగేటువంటి శిక్షల గురించి, అలాగే రోడ్ యాక్సిడెంట్స్, దానివల్ల కలిగేటువంటి ప్రాణ నష్టాలు, అలాగే లైసెన్స్ కలిగి ఉండటం, సీట్ బెల్ట్, హెల్మెట్ ధరించడం, ఎంవీ యాక్ట్ యొక్క రూల్స్, అలాగే క్రైమ్ అగెనిస్ట్ ఉమెన్, ఆడవారి పట్ల పిల్లల పట్ల జరిగేటువంటి నేరాలు ఎలా ఉంటాయి, వాటి వల్ల మనకు కలిగేటువంటి నష్టం, అవి జరగకుండా ఉండటానికి పోలీస్ పరంగా మనం తీసుకుంటున్నటువంటి చర్యల గురించి, ఇంకా అనేక సోషల్ ఈవిల్స్ గురించి వివరించడం జరిగింది. ముఖ్య ఉద్దేశం విద్యార్థులు రేపటి పౌరులు కాబట్టి వాళ్ళకి అవగాహన కలిగితే వాళ్ళ యొక్క తల్లిదండ్రులకి, చుట్టుపక్కల ఉన్నటువంటి స్నేహితులకి, వాళ్ళ యొక్క గ్రామస్తులకు కూడా ఈ అంశాలపై అవగాహన కల్పిస్తారని, అనేకమైనటువంటి నేరాలని అరికట్టడానికి సీసీ కెమెరాల ఇన్స్టాలేషన్ కూడా ప్రధానంగా మా జిల్లా ఎస్పీ గారు తీసుకోవడం జరిగింది. లోకల్ ఆర్గనైజర్స్, అట్లాగే వాలంటీర్సు, లోకల్ డోనార్స్తో మాట్లాడి రహదారుల్లో, విలేజ్ సెంటర్లో, దేవాలయాల దగ్గర, బస్టాండ్ కూడల్లో, ఇతర ఇంపార్టెంట్ ప్లేసెస్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయటం కోసం అవగాహన కార్యక్రమం నిర్వహించాం. దానికి కూడా ప్రజలు ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని ఆశిస్తున్నాం.
ఈ కెమెరా.